దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతిని Jaggampeta నియోజకవర్గంలోని పలు చోట్ల ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కిర్లంపూడి, Jaggampeta మండలాల్లో వైఎస్ఆర్ విగ్రహానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Jaggampeta నియోజకవర్గ సమన్వయకర్త మాజీ మంత్రి తోట నరసింహం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చరిత్ర సృష్టించిన నేత దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి అని అన్నారు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు వైఎస్ఆర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తోట రామ్జీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆ మహానేత యొక్క పదిహేనవ వర్ధంతి సందర్భంగా మన Jaggampetaలో ఉన్నటువంటి ఆయన యొక్క విగ్రహానికి నివాళులర్పించే కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో Jaggampeta నియోజకవర్గానికి సంబంధించినటువంటి మరి ముఖ్యంగా Jaggampeta మండలంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పాలు పంచుకోవడం జరిగింది. మరి ఈరోజు దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి ఆయన. మరి చాలా చాలా దురదృష్టమైన సంఘటనలో రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖున ఆయన పయనిస్తున్నటువంటి హెలికాప్టర్ అకస్మాత్తుగా మరొక దట్టమైనటువంటి అడవుల్లో కూలిపోవడం మూలంగా ఆయన మరణించడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారు లాంటి వ్యక్తి మళ్ళీ పుట్టరు కూడా, పుట్టలేదు, పుట్టరు కూడా. ఎంచేదంటే ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ పరిపాలన చేసినటువంటి వ్యక్తి అయినా సరే రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే పరిపాలించే నాయకుడు ప్రజలకు అవసరాలు తెలుసుకుని ప్రజా అవసరాలు తీర్చినటువంటి వ్యక్తే నిజమైనటువంటి నాయకుడు. ఆయన మదిలోంచి వచ్చినటువంటి అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఈరోజు ఈ రాష్ట్రంలో చేసినటువంటి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఈరోజు ఏ ప్రభుత్వం చేస్తే అమలు చేస్తా ఉన్నాయంటే దానికి నిదర్శనం దానికి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మనం చూడొచ్చు, రాజశేఖర రెడ్డి గారు చేసేటువంటి కార్యక్రమాల్ని స్ఫూర్తిగా తీసుకుని ఆయన కుమారుడైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల మరి ఇరవై నాలుగు వరకు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి ఆయన ఆదర్శంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తూ మరింత ఇదిగా చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర ప్రజల కోసం రెండు రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు మరి ప్రజా కోసం ఖర్చు పెట్టిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దివంగ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పుకోవాలంటే మరి ఆయన ఆయనతో దగ్గరగా తిరిగినటువంటి వ్యక్తిని నేను. నేను రెండు వేల నాలుగులో ఆయన నాకు అప్పట్లో జగ్గంపేట నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం కల్పించారు. జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించడం కూడా జరిగింది. మరి ఐదు సంవత్సరాల పార్టీ పదవి కూడా రాజశేఖర రెడ్డి గారు కల్పించినట్టు అవకాశం. అది మూడున్నర సంవత్సరాల తర్వాత మరి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షునిగా కల్పించారు రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన ద్వారా అనేక కార్యక్రమాలు నేను చేసుకోవడం జరిగింది ఈ నియోజకవర్గానికి. మరి ఇందిరమ్మ ఆదర్శ గ్రామాలని పేరు పెట్టి ఇల్లు ఇచ్చే కార్యక్రమాలు చేశారు. అడిగిన వారు ప్రతి ఒక్కరికి కూడా అటువంటి కార్యక్రమాలు చేశారు. ఈరోజు నూట ఎనిమిది కానీ నూట నాలుగు కానీ వాహనాలు తిరుగుతూ ఉన్నాయంటే అది రాజశేఖర రెడ్డి గారు కల్పించింది. ఇరవై సంవత్సరాలుగా ఏ ప్రభుత్వాన్ని వచ్చినా సరే అమలు చేయవలసినటువంటి కార్యక్రమాలు చేశారు ఆయన. ఎక్కడే కాదు, ఈరోజు తెలంగాణలో కూడా ఈరోజు నూట ఎనిమిది అవ్వచ్చు, నూట నాలుగు అవ్వచ్చు, రాజీవ్ ఆరోగ్యశ్రీ అవ్వచ్చు, ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాయంటే అది రాజశేఖర రెడ్డి గారు కల్పించినటువంటి గొప్ప అవకాశం. ఈరోజు పోలవరం ఉంది. పోలవరాన్ని గురించి చాలా గొప్పగా చెప్పుకున్నారు ఉన్నటువంటి నాయకులు. కానీ అది మొదలుపెట్టినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రత్యక్ష సాక్షి మేమందరూ కూడా. ఆ రోజు ఆ రోజుల్లో మేము ఎమ్మెల్యేగా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా చేయడం అనేది మాకు గొప్ప అదృష్టం, అదొక సువర్ణ అధ్యాయం. మరి కానీ రెండు వేల తొమ్మిది ప్రాంతంలో రెండోసారి అధికారంలో తీసుకొచ్చారు ఆ రోజుల్లో. మళ్ళీ నేను రెండోసారి జగ్గంపేట నియోజకవర్గం నుంచి గెలుపొందే అవకాశాన్ని నాకు అవకాశం నాకు ఇచ్చారు. మన జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు నన్ను రెండోసారి ఎమ్మెల్యేగా రెండు వేల తొమ్మిదిలో చేశారు. మరి అటువంటి గొప్ప నేత మన మధ్య లేకపోవడం చాలా చాలా దురదృష్టకరం. అయినా సరే ఆయన మరణించి ఈరోజు దేవుడయ్యేటటువంటి వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఘనంగా నివాళులర్పించే కార్యక్రమం మన జగ్గంపేట నియోజకవర్గంలో చేస్తాం. ఇప్పుడే కిర్లంపూడి మండలంలో చేస్తాం. అలాగే ఇప్పుడు జగ్గంపేటలో చేసి అలా గండేపల్లి, తర్వాత గోకవరం మండలంలో కూడా ఈ రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా చేయడం కూడా జరుగుతూ ఉంది.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. జిల్లా వ్యాప్తంగా ఘనంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా మొక్కలు నాటే కార్యక్రమం, రక్తదానం, అన్నదానం నిర్వహించిన కూటమి నాయకులు, అభిమానులు. జిల్లా వ్యాప్తంగా దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి ఘన నివాళులు అర్పించి వైఎస్ఆర్ సేవలను కొనియాడిన పలువురు నేతలు.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.